Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము రెండవ వచనము. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. Exodus chapter thirty four verse two. And be ready in the morning and come up in the morning unto Mount Sinai and present thyself there to me in the top of the mount. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు మోషేతో ఆయన ఆజ్ఞలు ఇచ్చినటువంటి రాతి పలకల గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈ వచనంలో, ఈ యొక్క అధ్యాయంలో మనము రెండు విషయాలను నేర్చుకొనవచ్చును. ప్రభువారు మోషేను ఉదయమున సిద్ధపడి సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధి నిలిచి ఉండు అని చెప్తున్నారు. ప్రభువారు ఆల్రెడీ వరకు ఆజ్ఞలను రాసినటువంటి రాతి పలకలను వారికి ఇచ్చి ఉన్నారు. అయితే ఆ పలకలను తీసుకొని కొండ దిగి వస్తూ ఉన్నప్పుడు వారు మోషే కొరకు ఆ నిరు దినములు ఎదురు చూడలేక నలభై దినములు నలభై రాత్రులు పగలు కొండపైన ఉన్నందుకు వారు దేవుని యొక్క ఆజ్ఞలను మరిచి వారి కొరకు ఒక విగ్రహమును చేసుకున్నట్టు చూచి అది భరించలేక కోపంతో ప్రవక్త అయిన మోషే గారు ఆ రాతి పలకలను పైనుంచి విసిరివేయడం వల్ల పగిలిపోతాయి. అందుకు దేవుడు మరలా ఆయన ఆజ్ఞలను రాయటానికి రాతి పలకలను సిద్ధము చేసుకొని పైకి ఎక్కి రమ్మంటున్నారు. దీన్ని బట్టించి మనము ఏమర్థం చేసుకోవాలంటే, ప్రభువు దీర్ఘశాంతుడు, ఆయన మనల్ని అమితంగా ప్రేమించేవాడు, మనకు మరలా రెండవ అవకాశాన్ని ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఒకవేళ మొదటి ప్రేమ నుంచి మీరు పడిపోయిన స్థితిలో ఉన్నారేమో, నేను నా దేవుని దగ్గరికి వెళ్ళలేను, ఆయనకు నాకు మధ్య చాలా గ్యాప్ వచ్చింది, ఈ పాపము వల్ల నేను నా దేవుణ్ణి తల ఎత్తి చూడలేకపోతున్నానని ఒకవేళ మీ జీవితంలో మీరు ఏదైనా సంఘటన వల్ల బాధపడుచున్నట్లయితే ఈ వాక్యం ద్వారా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మరలా మరలా నిన్ను తన దగ్గరికి చేర్చుకోవాలని ఆశపడుతున్నారు. తప్పిపోయినటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు యూదా ప్రజల వలె దేవుడు మనందరినీ తప్పిపోయిన వారందరి కొరకు నిబంధన చేసి ఉన్నాడు. ఆయన నిబంధన ఎప్పుడు మర్చిపోయేవాడు కాదు. కనుక ఆయన ఇస్తున్నటువంటి అవకాశాన్ని చేజార్చుకోకు. మరలా ఆయన నిన్ను పిలుస్తున్నాడని జ్ఞాపకం చేసుకో. ఇంకా రెండవ విషయం ఏంటంటే, ఉదయమున సిద్ధపడి సీనాయి కొండ ఎక్కి శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండమని మోషేకు, ప్రవక్త అయిన మోషేకు సెలవిస్తున్నారు ప్రభు. దేవుని ద్వారా నీవు పొందుకున్నటువంటి కృపలో నిలిచి ఉన్నావా? బాప్తీసం తీసుకొని ఆయన బిడ్డగా విశ్వాస జీవితం గడుపుతున్న నీవు దేవుని సన్నిధిలో ప్రతి ఉదయము నీ ప్రార్థనను సిద్ధము చేసి పెట్టుచున్నావా? ఇక్కడ మోషే కొండ పైకి ఎక్కి వెళ్ళారు. మనము ఎప్పుడైతే ప్రార్థనలో, పరిశుద్ధతలో, ఆయన ఆజ్ఞలు అనుసరించుటలో ఎక్కిపోయే అనుభవం కలిగి ఉంటామో ఆయన మన కొరకు దిగి వస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలోనికి, నీ యొక్క గృహములోనికి, నీ బ్రతుకులోనికి, నీ సమస్తమైన కార్యకలాపాల్లోనికి ఆయన సన్నిధి దిగి వస్తుంది. నీ యొక్క పరిశుద్ధతను మరింతగా తేజోమయం చేయడానికి ఆయన సన్నిధి దిగి వస్తుంది. కనుక నీవు మోషే వలె ఎక్కి వెళ్ళే అనుభవము కలిగి ఉండు. అనుదినము ఆయన సన్నిధిలో వాక్యమును మెడిటేట్ చేయండి. ఆయన నీతో ఏం మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నారో, ప్రభువా నాతో మాట్లాడండి, నాకు అర్థమయ్యేలాగా దీన్ని బోధించండి అని ప్రభువును అడగండి. మనకి ఈ లోకంలో ఏ గురువులు, ఏ పాస్టర్స్ ఎవ్వరు కూడా ఆయన బోధించినట్లుగా బోధించలేరు. పరిశుద్ధ గ్రంథము పఠించినప్పుడు నీ ముఖము తేజముతో వెలిగిపోతుంది, నీ యొక్క మెదడు జ్ఞానముతో నింపబడుతుంది, నీ యొక్క ఆలోచనలు చాలా పదునైనవిగా, పరిశుద్ధమైనవిగా ఉంటాయి. కనుక ఎక్కిపోయే అనుభవం కలిగి ఉండండి. దేవుడు మరల రెండవ అవకాశం ఇస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో స్థిరపరచును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా, కొండ మీదికి ఎక్కి రాగా నీ యొక్క నామమును ప్రచురపరిచిన దేవుడో ప్రభువా, మోషేకు తెలియజేసిన తండ్రివి నాయన. అయ్యా, ఎంతమంది ఇప్పుడు నీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఆ బిడ్డలందరికీ నీ నామమును తెలియజేయండి తండ్రి. నీ యొక్క నామము యొక్క గొప్పతనమును ప్రభువా, నీ యొక్క పేరులో దాగినటువంటి మా కొరకు ఆశీర్వాదములను ఆయన గ్రహించగల జ్ఞానములను దయచేయండి ప్రభువా. వినగల చెవులను, గ్రహింపగల హృదయమును దయచేయండి తండ్రి. మరలా మరలా మీరు మాకు అవకాశాన్ని ఇస్తున్నారు ప్రభువా. ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. ఇంకా ఎవరైతే ప్రభువా లేమిలో, అంధకారములో, దరిద్రతలో జీవిస్తున్నారో అటువంటి వారికి విడుదలను దయచేయండి తండ్రి. నీ సన్నిధిన దరిద్రానికి చోటు లేదు. దరిద్రమును పారద్రోలండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అనారోగ్యంలో ఆరోగ్యమును దయచేయండి. నూతన బలముతో నింపండి. చంటి బిడ్డలను, యవనస్తులను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. ఏ ఏ కుటుంబాలైతే ప్రభువా కలతలు, గొడవలు ప్రభువా కుటుంబ మనశ్శాంతిని దొంగిలిస్తున్న సతాను క్రియలను అరికట్టండి నాయన. సతాను బంధకాల నుంచి విడుదలను దయచేయండి ప్రభువా. తాంత్రిక మాంత్రిక శక్తులతో పీడింపబడుచున్న వారికి విడుదలను ప్రకటిస్తున్నాము నాయన. ప్రతి సంఖ్యల నుంచి విడుదలను దయచేయండి. దేశంలో, రాష్ట్రములను, గ్రామములను దీవించండి. రైతులను ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో బాధపడే వరకు న్యాయము చేయండి తండ్రి. దేశము కొరకు మంచి వర్షములను దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి ప్రభువా. పరిచర్యంతా నూరంతలుగా ఫలింపజేయుటకు సహాయం చేయ్యా. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.